మా మునుపటి వీడియోలో వ్యాపారానికి సరిపోయే డెలివరీ మోడల్ను ఎంచుకోవడం ద్వారా షిప్పింగ్ మోడల్ను ఎలా సెటప్ చేయాలి మరియు కస్టమర్లకు ఎలా మెరుగ్గా సేవలు అందించవచ్చు అనే దాని గురించి మేం తెలుసుకున్నాం. ఈ వీడియోలో మనం చెల్లింపులు మరియు సెటిల్మెంట్ల గురించి, వాటితో అనుబంధించబడిన నియమాలు మరియు విధానాల గురించి నేర్చుకుంటాము. అలాగే మనం ఇమిడి ఉన్న పన్నుల గురించి మరియు మీరు వాటిని ఎలాంటి సమస్యలు లేకుండా ఎలా చేయగలరో కూడా తెలుసుకుంటాం. ONDC network ద్వారా కొనుగోలు చేయబడిన ఏదైనా ప్రోడక్ట్ లేదా సేవ ఎల్లప్పుడూ నిర్దిష్ట వాణిజ్య అంశాలను కలిగి ఉంటుంది. వీటిని మేము మీకోసం ఐదు విస్తృత ఉప సమూహాల కింద సరళీకృతం చేశాం. ఒకటి, కొనుగోలు ధర. రెండు, కొనుగోలుదారు దరఖాస్తు రుసుము. మూడు, విక్రేత దరఖాస్తు రుసుము. నాలుగు, గేట్వే రుసుము. ఐదు, ONDC network ఛార్జీలు. డెలివరీ కూడా కొనుగోలుదారు చెల్లించినట్లయితే అది కూడా అదే ఐదు భాగాలను కలిగి ఉంటుంది. ప్రారంభ నెలల్లో గేట్వే రుసుములు మరియు ONDC network ఛార్జీలు వర్తింపవని గమనించండి. మా ధర నిర్మాణంలో మొదటి భాగం కొనుగోలుదారు ధర. ఇది ONDC నెట్వర్క్లో కస్టమర్ చెల్లించే చివరి మొత్తం. వినియోగదారుడు గ్రహించిన నికర మొత్తంతో పాటు సమిష్టిగా కొనుగోలుదారు ధరను తయారు చేసే నాలుగు అదనపు భాగాలు ఉన్నాయి. వీటిలో విక్రేత ద్వారా గ్రహించబడిన నికర మొత్తం, విక్రేత దరఖాస్తు రుసుము, కొనుగోలుదారు దరఖాస్తు రుసుము, గేట్వే రుసుము మరియు ONDC ఛార్జీలు ఉన్నాయి. ఈ ఐదు అంశాలు కలిసి ONDC నెట్వర్క్లో మొత్తం కొనుగోలుదారు ధరను కలిగి ఉంటాయి. జీఎస్టీని కలిగి ఉన్న ప్రకటింపబడిన ధర అనేది విక్రేత అప్లికేషన్పై విక్రేత ప్రకటించిన మరియు జాబితా చేసిన చివరి ధర. ఈ ధర ఎప్పుడూ గరిష్ట రీటైల్ ధర అంటే ఎంఆర్పిని మించకూడదని గుర్తుంచుకోండి. ఆపై మీకు డెలివరీ రుసుము ఉంటుంది. ఇది డెలివరీ సేవలకు వసూలు చేయబడిన రుసుము. ప్యాకేజింగ్ మరియు కన్వీనియన్స్ ఫీజులు ఇతర ఛార్జీలను కలిగి ఉంటాయి. చివరకు కొనుగోలుదారు ధరను పూర్తి చేయడానికి మనం విక్రేత అప్లికేషన్ లేదా కొనుగోలుదారు అప్లికేషన్ ద్వారా అందించబడిన తగ్గింపులను కూడా చేర్చుతాము. వినియోగదారుడు ఎంత చెల్లించాల్సి ఉంటుందో ఇది ఖచ్చితంగా తెలియజేస్తుంది. రెండవ భాగం కొనుగోలుదారు దరఖాస్తు రుసుము. కొనుగోలుదారు నెట్వర్క్ పార్టిసిపెంట్ కొత్త కస్టమర్లను సోర్సింగ్ చేయడానికి సెల్లర్ నెట్వర్క్ పార్టిసిపెంట్కు ఫైండర్ ఫీజును వసూలు చేయవచ్చు. ఈ రుసుము మొత్తం ఆర్డర్ విలువలో శాతం లేదా విజయవంతమైన ఆర్డర్కు నిర్ణీత మొత్తం కావచ్చు. విక్రేత నెట్వర్క్ పార్టిసిపెంట్ రుసుముతో ఏకీభవించినట్లయితే కొనుగోలుదారు నెట్వర్క్ పార్టిసిపెంట్ లావాదేవీని కొనసాగించకూడదనే ఎంపికను కలిగి ఉంటారు.
తదుపరి భాగాన్ని తయారు చేయడం విక్రేత దరఖాస్తు రుసుము. Seller network participant catalogue item లిస్టింగ్ల కోసం ప్రతి విజయవంతమైన ఆర్డర్పై రుసుమును విధించవచ్చు. ఫీజు నిబంధనలను విక్రేత నెట్వర్క్ పార్టిసిపెంట్ యాప్ మరియు విక్రేత పరస్పరం అంగీకరించారు. రుసుము ప్రతి లావాదేవీ శాతం ప్రాతిపదికన స్థిర రుసుము లేదా లావాదేవీ లేదా స్లాబ్ ఆధారిత వంటి వివిధ నమూనాలను కలిగి ఉంటుంది. ఈ నిర్ణయంలో ONDC నెట్వర్క్ పాత్ర పోషించదు. విక్రేతలు ఎంచుకుంటే ఈ ఛార్జీలను వారి జాబితా చేయబడిన ధరల్లో చేర్చడానికి ఎంపిక ఉంటుంది. మీకు దీనికి ఉదాహరణగా చెప్పాలంటే బయ్యర్ నెట్వర్క్ పార్టిసిపెంట్ లేదా Seller Network Participant నెట్వర్క్లో లాజిస్టిక్స్ సేవలను పొందవచ్చు. అయితే చెల్లింపు నిబంధనలు రెండు పార్టీల మధ్య అంగీకరించిన నిబంధనల ప్రకారం లాజిస్టిక్స్ సెల్లర్ ఎన్పితో అంగీకరించబడతాయి మరియు పరిష్కరించబడతాయి. నాల్గవ భాగం లాజిస్టిక్స్. దీని అర్థం డెలివరీ ప్రక్రియ, కస్టమర్కు ఆర్డర్ ఎలా రవాణా చేయబడుతుంది. ఇది అదనపు ఖర్చులను కలిగి ఉంటుంది మరియు కొనుగోలుదారు అప్లికేషన్ లేదా విక్రేత అప్లికేషన్ డెలివరీ భాగస్వామిని నియమించుకోవచ్చు. దీని సేవలకు వారు కొనుగోలుదారు నుండి వసూలు చేయవచ్చు లేదా వసూలు చేయకపోవచ్చు. చెల్లింపులు మరియు సెటిల్మెంటుల యొక్క చివరి భాగం ONDC నెట్వర్క్ రుసుము మరియు చెల్లింపు గేట్వే రుసుము. చెల్లింపు గేట్వేలు మరియు ONDC నెట్వర్క్ వారి ఒప్పందాల ప్రకారం బయ్యర్ నెట్వర్క్ పార్టిసిపెంట్ మరియు Seller Network Participant లేదా ఇద్దరి నుండి రుసుమును వసూలు చేయవచ్చు. ప్రారంభ నెలల్లో చెల్లింపు గేట్వే మరియు ONDC నెట్వర్క్ సేవలు ఉచితంగా అందుబాటులో ఉంటాయి. ఈ రుసుములు కొనుగోలుదారు ధరకు జోడించబడవు మరియు బయ్యర్ నెట్వర్క్ పార్టిసిపెంట్ లేదా Seller Network Participant విడిగా చెల్లించబడతాయి. ఇప్పుడు మనం చెల్లింపులు మరియు సెటిల్మెంట్ల యొక్క వాణిజ్య భాగాలు కవర్ చేశాము. బయ్యర్ నెట్వర్క్ పార్టిసిపెంట్ కలెక్షన్ మరియు సెటిల్మెంట్ నిబంధనలను చూద్దాం. బయ్యర్ నెట్వర్క్ పార్టిసిపెంట్ మరియు Seller Network Participant ఇద్దరూ అంగీకరించాలి మరియు తదనుగుణంగా ఈ నిబంధనలను సెట్ చేయాలి. ముందుగా వారు కొనుగోలుదారు దరఖాస్తు రుసుము చెల్లించాలి. Seller Network Participant చెల్లించే ఈ రుసుము నిర్ణీత మొత్తం అయినా లేదా మొత్తం ఆర్డర్ మొత్తంలో శాతమైనా. తరువాత event trigger, order delivery, return లేదా రిటర్న్ వ్యవధిని పూర్తి చేయడం వంటి రిసీవర్తో చెల్లింపు సెటిల్మెంట్ను ట్రిగ్గర్ చేసే నిర్దిష్ట ఈవెంట్. ఆపై సెటిల్మెంట్ విండోను కలిగి ఉన్నాము. ఇది ఈవెంట్ ట్రిగ్గర్ మరియు చెల్లింపు సెటిల్మెంట్ మధ్య సమయం. సాధారణంగా సేకరణ, షిప్మెంట్, డెలివరీ లేదా రిటర్న్ విండో ముగింపు తేదీ నుండి ఒక స్థిర పని దినాల సమితి.
తదుపరిది విత్ హోల్డింగ్ అమౌంట్. ఇది ఒక నిర్దిష్ట ఈవెంట్ ట్రిగ్గర్ అయ్యేంత వరకు చెల్లింపు కలెక్టర్ ద్వారా వాయిదా వేయబడిన చెల్లింపు శాతం. ఉదాహరణకు డెలివరీ తర్వాత చెల్లింపులో యాభై శాతం మరియు రిటర్న్ విండో ముగిసిన తర్వాత మిగిలిన యాభై శాతం పంపిణీ చేయడానికి కొనుగోలుదారు ఎంచుకోవచ్చు. ఇక చిట్ట చివరిది Seller Network పార్టిసిపెంట్ మరియు Buyer network participant ఇద్దరు రిటర్న్ విండోపై అంగీకరించాలి. ఇది డెలివరీ, షిప్మెంట్ లేదా సేకరణ తర్వాత కొనుగోలుదారులు తమ ఉత్పత్తిని తిరిగి ఇవ్వగలిగితే తిరిగి ఇవ్వగల రోజుల సంఖ్య. ఇప్పుడు ఇతర చెల్లింపు సంబంధిత ప్రశ్నలకు వెళదాం. ఇంకొకటి మాత్రమే మిగిలి ఉంది, మరి అది రద్దు మరియు వాపసులు. మీరు రిటర్న్లు, క్యాన్సిలేషన్లు మరియు డ్యామేజ్ అయిన వస్తువుల కోసం రిఫండ్లను ఎలా ప్రారంభించాలి అనేది ఈ మూడు సందర్భాలపై ఆధారపడి ఉంటుంది. అది ప్రీపెయిడ్ ఆర్డర్ అయితే, ఇది సిఓడి ఆర్డర్ అయితే డెలివరీకి ముందు రద్దు చేయబడితే, ఇది సిఓడి ఆర్డర్ అయితే డెలివరీ తర్వాత రద్దు చేయబడితే. వాటిలో ప్రతిదానిని ఒకదాని తర్వాత ఒకటి చూద్దాం, తద్వారా మీరు వాటిని సరిగ్గా ఎలా ఎదుర్కోవాలో తెలుసుకోవచ్చు. ప్రీపెయిడ్ ఆర్డర్ల కోసం డెలివరీకి ముందు కొనుగోలుదారు ఆర్డర్ను రద్దు చేస్తే కొనుగోలుదారు ధరను సేకరించిన కొనుగోలుదారు నెట్వర్క్ పార్టిసిపెంట్ లేదా విక్రేత నెట్వర్క్ పార్టిసిపెంట్ కొనుగోలుదారుతో అంగీకరించిన ఏవైనా రద్దు ఛార్జీలను మినహాయించి మొత్తం మొత్తాన్ని వాపస్ చేస్తారు. ఈ విషయంలో ఓఎన్డీసీకి ఎటువంటి ప్రమేయం ఉండదు మరియు ఫీజులు మరియు రిఫండ్లతో సహా సెటిల్మెంట్ నిబంధనలు పాల్గొన్న నెట్వర్క్ పార్టిసిపెంట్ల మధ్య నిర్ణయించబడతాయి. డెలివరీకి ముందు క్యాష్ ఆన్ డెలివరీ ఆర్డర్ రద్దు చేయబడిన సందర్భంలో కొనుగోలుదారు ఇంకా చెల్లించనందున కొనుగోలుదారు ధరపై వాపసు ఉండదు. అయితే ఆర్డర్ ఇప్పటికే షిప్పింగ్ చేయబడినందున డెలివరీ భాగస్వామి ఇప్పటికే కొంత ఖర్చులు భరించారు. వారు రద్దు చేసిన ఆర్డర్ను డెలివరీకి ముందు రిటర్న్ అని కూడా పిలువబడే దానిని షిప్పింగ్ చేసిన అసలైన చోటుకి తిరిగి పంపవలసి ఉంటుంది. ఈ సందర్భంలో డెలివరీ భాగస్వామి మరియు వారిని నియమించుకున్న నెట్వర్క్ పార్టిసిపెంట్ మధ్య షిప్పింగ్ మరియు రిటర్నింగ్ ఖర్చును వారిని నియమించిన వారు పరిష్కరించాల్సి ఉంటుంది. డెలివరీ చేసిన తర్వాత రద్దు చేయబడిన సిఓడి ఆర్డర్ల కోసం డెలివరీ భాగస్వామి ద్వారా అద్దెకు తీసుకున్న మరియు కొనుగోలుదారు ధరను సేకరించిన కొనుగోలుదారు లేదా విక్రేత నెట్వర్క్ పార్టిసిపెంట్ కొనుగోలుదారు కోసం రీఫండ్ ప్రక్రియను ప్రారంభిస్తారు. మళ్లీ ONDC నెట్వర్క్కు ఎటువంటి ప్రమేయం ఉండదు మరియు కొనుగోలుదారు యాప్ రుసుము, విక్రేత యాప్ రుసుము మరియు అటువంటి రిఫండ్ల కోసం లాజిస్టిక్స్ ఖర్చుతో సహా కానీ వాటికి సంబంధించినది కానీ పరిష్కార నిబంధనలు పూర్తిగా నెట్వర్క్ పాల్గొనే వారి మధ్య నిర్ణయించబడతాయి. లావాదేవీలు, ఏవైనా రిఫండ్లు అవసరమవుతాయి. సెటిల్ అయిన తర్వాత ఆర్డర్ ప్రయాణం మూసివేయబడుతుంది. ఇది ONDC నెట్వర్క్ గురించి తెలుసుకోవలసిన దాదాపు ప్రతిదీ కవర్ చేస్తుంది. మీరు ఇప్పుడు దాదాపు నిపుణుడిగా ఉన్నారు, కానీ చివరిగా ఒకటే మిగిలి ఉంది మరియు ముఖ్యమైనది పన్నులు. మరియు అదే మన చివరి అంశం. వ్యాపారాన్ని నడుపుతున్న వివిధ పన్నులను అర్థం చేసుకోవడం ఉంటుంది.
భారతదేశంలో నిర్వహించబడుతున్న ఏ వ్యాపారం కోసమైనా పన్ను చట్టాలను పాటించడం మరియు వారి పన్ను బాధ్యతలను సకాలంలో నెరవేర్చడం చాలా ముఖ్యం. ONDC నెట్వర్క్ను ఉపయోగించే నెట్వర్క్ పార్టిసిపెంట్లు కూడా తమ పన్ను బాధ్యతలను అంచనా వేయాలి మరియు రెండు రకాల పన్ను చట్టాలకు అనుగుణంగా ఉండాలి. ఆదాయ పన్ను చట్టం పంతొమ్మిది వందల అరవై ఒకటి మరియు జీఎస్టీ చట్టాల ప్రకారం సోర్సు నుండి పన్ను మినహాయింపు టీడీఎస్. జీఎస్టీ చట్టాల ప్రకారం నెట్వర్క్ పార్టిసిపెంట్లు తప్పనిసరిగా సిజిఎస్టీ చట్టం రెండు వేల పదిహేడు మరియు దాని నియమాలకు లోబడి ఉండాలి. ఏది ఏమైనప్పటికీ రాష్ట్ర జీఎస్టీ చట్టాలు కూడా వర్తించవచ్చు మరియు వ్యాపారం నిర్వహిస్తున్న రాష్ట్రాన్ని బట్టి మారవచ్చు. నెట్వర్క్ పార్టిసిపెంట్లు ఈ పన్నుల గురించి తెలుసుకోవడం చాలా ముఖ్యం, తద్వారా వారు వాటిని తదనుగుణంగా నెరవేర్చగలరు. గందరగోళంగా ఉందా? చింతించకండి. మేము దీన్ని మీకోసం కేవలం రెండు రకాలుగా సరళీకృతం చేశాం, తద్వారా సులభంగా అర్థం చేసుకోవచ్చు. మొదటిది వాస్తవ సరఫరాపై పన్ను బాధ్యతలు. కొనుగోలుదారు ONDC నెట్వర్క్లో విక్రేత నుండి ఏదైనా కొనుగోలు చేసినప్పుడు బయ్యర్ నెట్వర్క్ పార్టిసిపెంట్ మరియు Seller Network Participant తప్పనిసరిగా లావాదేవీలపై విక్రేత అవసరమైన పన్నులను సరిగ్గా మరియు సమయానికి చెల్లిస్తున్నారని నిర్ధారించుకోవాలి. రెండవది కమిషన్లు మరియు ఫీజులపై పన్ను బాధ్యతలు. కొనుగోలుదారుడు ONDC నెట్వర్క్లో ఏదైనా కొనుగోలు చేసినప్పుడు లావాదేవీని సులభతరం చేయడంలో buyer network participant, seller network participant మరియు లాజిస్టిక్స్ Seller Network పార్టిసిపెంట్లు వంటి బహుళ పక్షాలు పాల్గొంటాయి. ప్రతి ఒక్కరూ తమ సేవలకు రుసుము వసూలు చేయడం ద్వారా డబ్బు సంపాదిస్తారు. కమిషన్లు మరియు రుసుములపై పన్ను బాధ్యతలు ఈ పార్టీలు లావాదేవీని సులభతరం చేయడానికి వారు సంపాదించే రుసుముపై చెల్లించాల్సిన పన్నులను సూచిస్తాయి. సరళంగా చెప్పాలంటే అమ్మకంలో సహాయం చేయడం ద్వారా వారు సంపాదించిన డబ్బుపై వారు పన్నులు చెల్లించాలి. ఇప్పుడు మనం పన్ను బాధ్యతలను రెండు రకాలుగా సరళీకృతం చేశాం. వాటిని ప్రభావితం చేసే రెండు ప్రధాన కారకాలను చూద్దాం. విక్రేత వైపు వ్యాపార నమూనా మరియు లావాదేవీ స్థాయి లక్షణాలు. ఈ కామర్సులో మూడు రకాల విక్రయదారుల వైపు నమూనాలు ఉన్నాయి. మొదటిది ఇన్వెంటరీ మోడల్. ONDC నెట్వర్క్ సందర్భంలో ఇందులో ఇన్వెంటరీ Seller Network పార్టిసిపెంట్లందరూ ఉంటారు. ఇక్కడ విక్రేత నెట్వర్క్ పార్టిసిపెంట్ వారి వస్తువులు లేదా సేవలను జాబితా చేసే ప్లాట్ఫామ్తో పాటు జాబితాను కలిగి ఉంటారు. ఈ మోడల్లో పన్ను పరంగా వస్తువులు లేదా సేవల సరఫరా Seller Network Participant ద్వారా పరిగణించబడుతుంది. రెండవ మోడల్ మార్కెట్ ప్లేస్ మోడల్. ఇక్కడ విక్రేతలు తమ వస్తువులు లేదా సేవలను విక్రేత NP ప్లాట్ఫామ్లో జాబితా చేయవచ్చు. ఇది కొనుగోలుదారులు మరియు విక్రేతలను కలుపుతుంది. ఈ మోడల్లో విక్రేత NP తన సేవలకు రుసుములను వసూలు చేస్తుంది మరియు వస్తువులు లేదా సేవల యొక్క వాస్తవ సరఫరా విక్రేత నుండి కొనుగోలుదారు వరకు పరిగణించబడుతుంది. మూడవ మోడల్ అగ్రిగేటర్ మోడల్. ఇది Seller Network Participant యొక్క ప్లాట్ఫామ్ను ఉపయోగించి కొనుగోలుదారులకు వస్తువులు లేదా సేవలను అందించే మార్కెట్ ప్లేస్ మోడల్ను పోలి ఉంటుంది.
అయితే కొన్ని నిర్దిష్ట సేవలకు విక్రేత NP కొన్ని షరతుల ప్రకారం జీఎస్టీని చెల్లించవలసి ఉంటుంది. ఈ సర్వీస్ ప్రొవైడర్లను అగ్రిగేటర్లుగా పిలుస్తారు మరియు ONDC సందర్భంలో అవి ఫుడ్ అండ్ బెవరేజెస్ లేదా మొబిలిటీ సెక్టర్లలో పనిచేసే మార్కెట్ ప్లేస్ సెల్లర్ అప్లికేషన్లు. ఈ కామర్స్లో పన్నుల విషయానికి వస్తే నిర్దిష్ట లావాదేవీ స్థాయి వివరాలు పన్ను బాధ్యతలను ప్రభావితం చేస్తాయి మరియు దీన్ని బాగా అర్థం చేసుకోవడానికి ఏ రకమైన ప్రశ్నలు అడగాలో తెలుసుకోవడం ముఖ్యం. అవి: చెల్లింపును ఎవరు సేకరించారు, లావాదేవీ ఒక రాష్ట్రంలో జరిగినా లేదా వివిధ రాష్ట్రాల మధ్య జరిగినా, డెలివరీ భాగస్వాములను ఎవరు నిర్వహించారు మరియు ఏదైనా ఉంటే డిస్కౌంట్లను ఎవరు అందించారు. ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవడం వలన మీరు ఏదైనా లావాదేవీకి సంబంధించి చెల్లించాల్సిన పన్నులను అంచనా వేయడంలో మీకు సహాయపడుతుంది. మీ పన్నులు కట్టడం అనేది కొన్నిసార్లు పనిలాగా అనిపించవచ్చని మేము అర్థం చేసుకున్నాం, కానీ మేము ఈరోజు అనుసరించిన దశలు మరియు పద్ధతులను పాటించడం మీ ప్రక్రియను సులభతరం చేయడంలో మీకు సహాయపడుతుంది. ఈ దశలతో పాటు కొనుగోలుదారు నెట్వర్క్ పార్టిసిపెంట్ మరియు seller network participant ecommerce ఎంటిటీలుగా పరిగణించబడుతున్నందున వారు తప్పనిసరిగా పాటించాల్సిన కొన్ని నియమాలు ఉన్నాయని గుర్తుంచుకోండి. ఇవి ఆదాయ పన్ను చట్టంలోని సెక్షన్ నూట తొంభై నాలుగు ఓ మరియు సిజిఎస్టి చట్టంలోని సెక్షన్ యాభై రెండు. మీరు ఈ స్థావరాలన్నిటినీ కవర్ చేసినట్లయితే మీరు ముందుకు వెళ్ళగలరు. పన్ను సమ్మతి గురించి మరింత తెలుసుకోవడానికి దయచేసి ONDC వెబ్సైట్ని తనిఖీ చేయండి. అయితే పన్ను చట్టాలు క్రమం తప్పకుండా సవరించబడతాయి మరియు ONDC యొక్క మార్గదర్శకత్వం అన్నిటినీ కవర్ చేయకపోవచ్చు. కాబట్టి చార్టర్డ్ అకౌంటెంట్ లేదా ట్యాక్స్ కన్సల్టెంట్ వంటి నిపుణులను సంప్రదించడం ఎల్లప్పుడూ సురక్షితం. కాబట్టి మీరు పన్ను అధికారులతో ఏవైనా సమస్యలను నివారించవచ్చు. మనం ONDC నెట్వర్క్లో చెల్లింపులు మరియు సెటిల్మెంట్లను రూపొందించే వివిధ భాగాలు, విభిన్న కొనుగోలుదారుల అప్లికేషన్ సేకరణ మరియు పరిష్కార నిబంధనలు మరియు రద్దులు మరియు వాపసులను ఎలా ప్రాసెస్ చేయాలో తెలుసుకోవడం ద్వారా ప్రారంభించాం. తద్వారా మనం పన్నుల గురించిన మన అంశానికి వెళ్ళాం. అవి ఏమిటి మరియు వాటిని చెల్లించడానికి ఎవరు బాధ్యత వహిస్తారు? ఇది మా ప్రయాణాన్ని పూర్తి చేస్తుంది. మీ కలల వ్యాపారాన్ని మీరు ఎప్పటినుండో కోరుకున్న విధంగా అమలు చేయడం మాత్రమే మీకు మిగిలి ఉంది. ONDC network దాని దృష్టి, దాని లక్ష్యాలు మరియు నిర్వహణ గురించి మరింత తెలుసుకోవాలనే కోరిక మీకు ఇంకా ఉంటే దయచేసి లింక్పై క్లిక్ చేయండి మరియు మా సంభాషణలను అక్కడ కొనసాగించడానికి మేము సంతోషిస్తాం. మిమ్మల్ని కలుద్దాం మరియు మీ అద్భుతమైన వ్యాపార ప్రణాళికకు గుడ్ లక్.